Hi students, welcome to JAYADEV ACADEMY. మన రాష్ట్రంలో లక్షలాది మంది నిరుద్యోగులు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారండి. మీకోసమైతే ఒక లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకోసం తీసుకొచ్చాను. మన JAYADEV ACADEMY తరపున కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి ప్రభుత్వ పథకాలు, అలాగే ప్రభుత్వ పాలసీలు మరియు సర్వేలు అన్ని ముఖ్యాంశాలతో కూడినటువంటి ఒక లేటెస్ట్ వర్షన్ వాల్యూమ్ 1 బుక్ అయితే తయారు చేశామండి. ఇది మీకు అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఏపీడిఎస్సిలో ఆంధ్ర రాష్ట్రము అంటే నూతనంగా ఏర్పాటైనటువంటి ప్రభుత్వం ప్రారంభించినటువంటి ప్రభుత్వ పథకాలకి చాలా ప్రాముఖ్యత ఉందండి. ప్రతి అంశము A to Z ప్రతి సర్వేలో ఉన్నటువంటి వారు అడిగేటటువంటి ప్రతి అంశాన్ని, ప్రతి పారామీటర్ని ఇందులో పొందుపరిచామండి. ఈ బుక్లో మీకోసమైతే A to Zగా అందిస్తున్నాము. కాబట్టి ఏపీడిఎస్సికి ప్రిపేర్ అయ్యేటటువంటి లక్షలాది మంది యాస్పిరెంట్స్కి అయితే ఈ బుక్ చాలా ఉపయోగపడుతుందండి. దానికి సంబంధించినటువంటి కొన్ని బిట్స్ కూడా మీకోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా మీరు కనుక ఈ వీడియో చూస్తే మీకు చాలా మార్కులు అనేవి రావడానికి అవకాశం ఉంది. ఈ బుక్లో కనుక మీరు చూస్తే కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి అనేక పథకాలు, అలాగే మన నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ప్రారంభించినటువంటి ప్రభుత్వ పథకాలు, పాలసీలు, సర్వేలు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రతినిత్యం మనం చూస్తున్నామండి, గ్రామ వార్డు సచివాలయ స్టాఫ్ మన ఇంటికి రావడం, అనేక సర్వేల్లో నిమగ్నం అయిపోవడం, దానికి సంబంధించినటువంటి పారామీటర్స్ కూడా మనల్ని అడగడం, కలెక్ట్ చేయడం, గవర్నమెంట్ పంపడం జరుగుతుందండి. ఈ సర్వేల ద్వారా పర్ఫెక్ట్గా ప్రభుత్వ పథకాలు, పాలసీలు రూపొందించడానికి అవకాశం ఉంటుందని గవర్నమెంట్ ఈ సర్వేలను అయితే కండక్ట్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ కనుక మీరు చూసినట్లయితే స్కిల్ సర్వే చూసాం, స్కిల్ సర్వే, ఆ తర్వాత P4 survey, అలాగే work from home survey, children without Aadhaar, ఇలా రకరకాలైనటువంటి సర్వేలు మన గ్రామ వార్డు సచివాలయం స్టాఫ్ అయితే ప్రతినిత్యము చేస్తున్నారు. అలాగే ఎంతో ప్రతిష్టాత్మకంగా మన హానరబుల్ సీఎం గారు ప్రారంభించినటువంటి వాట్సాప్ ద్వారా ప్రభుత్వ సర్వీసులు అందించడానికి మనమిత్ర సర్వే కూడా మనం కండక్ట్ చేసుకుంటున్నారు. మన గ్రామంలో చూస్తున్నాం అనేక సర్వేల్లో ఈ స్టాఫ్ అయితే నిమగ్నమై ఉన్నారు. ఈ యొక్క సర్వే ద్వారా వీరు గ్రహించిన ఇన్ఫర్మేషన్ రాష్ట్ర ప్రభుత్వానికి గనక పంపినట్లయితే పర్ఫెక్ట్గా వాళ్ళకి కావాల్సిన ప్రభుత్వ పథకాలు, పాలసీల్ని రూపొందించడానికి అవకాశం ఉంటుందని ఈ యొక్క సర్వేలు కండక్ట్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇది ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి విషయాలు కాబట్టి మనం రేపు రాసేటటువంటి ప్రతి ఎగ్జామ్లో కూడా వీటికి సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే అడుగుతారు. కాబట్టి మన JAYADEV ACADEMY ద్వారా A to Z ప్రతి సర్వేలోనూ ఎలాంటి పారామీటర్స్, ఏ అంశాలను అడుగుతారు, వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి అని ప్రతిదీ మన లేటెస్ట్ వర్షన్ న్యూ అరివల్లో లేటెస్ట్ వర్షన్ వాల్యూమ్ 1 బుక్కులు అయితే మీకోసం అందుబాటులో తీసుకొచ్చామండి. ప్రతి ఆస్పిరెంట్ దగ్గర ఈ బుక్ అయితే ఉండాలి. ఎవరైతే AP DSC prepare అవుతున్నారో, అలాగే గ్రామ వార్డు సచివాలయం, అలాగే APPSC group 1, group 2, group 3, group ప్రతి దాంట్లోనూ ప్రభుత్వ పథకాల పాలసీల మీద ప్రశ్నలు అనేవి ఖచ్చితంగా ఉంటాయని మీకు తెలుసండి. ముఖ్యంగా డిఎస్సిలో వచ్చేసరికి చాలా ప్రశ్నలు అయితే ఉంటాయని మీకు తెలుసండి. అలాగే police department, forest, endowment officers అన్ని ఎగ్జామ్స్కి ఉపయోగపడే రీతిలో ఈ బుక్నైతే మీకోసం ఎక్స్పర్ట్స్తో రూపొందించడం జరిగిందండి. కాబట్టి మీరు ఈ యొక్క వీడియోను కనుక పరిశీలించినట్లయితే మీకోసం కొన్ని ప్రశ్నలు అయితే మీకోసం నేను అందిస్తున్నానండి. యాజ్ ఏ టెస్ట్ పేపర్ రూపంలో ఒకసారి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోను కనుక షేర్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళకైతే హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక మనం కనుక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే చూడండి, ప్రశ్నలకి వెళ్ళే ముందుగా మనం టెస్ట్ పేపర్ని ఎక్స్ప్లెయిన్ చేసుకునే ముందుగా మన JAYADEV ACADEMY రూపొందించినటువంటి ఈ యొక్క న్యూ అరైవల్ క్రొత్త బుక్కు ఇది వచ్చేసరికి అన్ని ప్రభుత్వ పథకాలు, సెంట్రల్, స్టేట్ అన్నీ ఇందులో మీకోసం అయితే అందించడం జరిగిందండి. చూడండి, ఇది వాల్యూమ్ 1 2025. ఈ బుక్ కనుక మీరు తీసుకుంటే ఇది కేవలం 299 రూపాయలే. మరియు పోస్టల్ ఖర్చు వచ్చేసరికి 50 రూపాయలు. ఖచ్చితంగా మీరు మీ యొక్క ఫుల్ అడ్రస్ అనేది విత్ డోర్ నెంబర్తో సహా మీరు రాయవలసి ఉంటుంది. అలాగే పిన్ కోడ్ కూడా మీరు మెన్షన్ చేసి గనక ఈ యొక్క 9010960647కి ఫోన్పే చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ కానీ పంపిస్తే ఈ బుక్ మీకు లేటెస్ట్ వర్షన్ విత్ ఇన్ వీక్లో, ఒక వారంలో అయితే మీకు అందుబాటులోకి రావడం జరుగుతుందండి. అలా కాదు, మాకు ఈ బుక్ అనేది ఇమ్మీడియట్గా ఈరోజే కావాలనుకుంటే మీరు మండే గనక చూసినట్లయితే మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మండే మన యాప్లో కేవలం 199 రూపీస్కే, 199 రూపీస్కే ఇమ్మీడియట్గా మీకు మన యాప్లో పర్చేజ్ చేసుకోవచ్చు. అదేలాగో మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి. మీరు ప్లే స్టోర్లో కనుక వెళ్ళినట్లయితే ప్రతి యాప్ను మీరు ఎలా చేస్తారో అలానే ప్లే స్టోర్లోకి వెళ్ళండి, JAYADEV ACADEMY ఉంటుంది, ఇక్కడ మన యొక్క లోగో ఉంటుంది. కాబట్టి మీరు ఇన్స్టాల్ చేసుకుంటే ఇలా వస్తుందండి, welcome to JAYADEV ACADEMY. ఇదిగోండి ఇలా వస్తుంది. ఇక్కడ యూజ్ అనదర్ మెథడ్ అని దాని మీద క్లిక్ చేసి మీ యొక్క ఫోన్ నెంబర్ కనుక ఇస్తే, సపోజ్ ఇక్కడ నా ఫోన్ నెంబర్ ఇస్తున్నారు, దీనికి ఓటీపీ వస్తుందండి. ఈ ఓటీపీని కనుక మీరు ఇన్సర్ట్ చేస్తే ఇలా యాప్ అయితే మీకు ఎగ్జిబిట్ అవుతుంది. ఇక్కడ కింద చూడండి స్టోర్ అని ఉంటుంది. ఈ స్టోర్ మీద కనుక క్లిక్ చేస్తే మన కోర్సెస్ మొత్తం మీకు ఇక్కడ ఎగ్జిబిట్ అవుతుంది. దీంట్లో కనుక చూసినట్టయితే కేవలం 199 రూపీస్కే ఈ యొక్క ఏపీ మరియు సెంట్రల్ ప్రభుత్వ పథకాలు, పాలసీలు, సర్వేలకు సంబంధించినటువంటి అన్ని బిట్స్ మీకు ఎగ్జామ్ కవర్ అయ్యే రీతిలో ఇక్కడ మీకు అందుబాటులోకి మండే నుంచి అందుబాటులో ఉంటుందని గుర్తుంచుకోండి. ఓకే, నెక్స్ట్గా చూసినట్లయితే ఇట్లా కోర్సుని సెలెక్ట్ చేసుకోండి. ఆ కోర్సుని ఇక్కడ మనం బై now కనుక చేస్తే ఇక్కడ మీకు పేమెంట్ గేట్వేస్ వస్తవి. ఫోన్పే కానీ లేకపోతే గూగుల్ పే ద్వారా కానీ మీరు డైరెక్ట్గా JAYADEV ACADEMYకి ఫోన్పే చేసుకోవచ్చు. ఇమ్మీడియట్గా మీకు ఇలా ఎగ్జిబిట్ అవుతుందండి, కంటిన్యూ. ఆ తర్వాత ఇక్కడ చూడండి కంటెంట్ అని ఉంటుంది. మీరు కొన్న కోర్సును కనుక మీరు చూడాలి, ప్రాక్టీస్ చేయాలని కంటెంట్ మీద క్లిక్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీరు ఆ కోర్సులోకి అనేది వెళ్తారు. కాబట్టి లక్షలాది మంది మన యాస్పిరెంట్స్ అయితే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారండి. మీరు ఈ బిట్స్ అన్నీ ఎక్కడ గ్యాదర్ చేయలేరు, కష్టము. చాలా డీప్గా ఈ బిట్స్ అయితే మేము కలెక్ట్ చేసాము ఎక్స్పర్ట్స్ ద్వారా. కాబట్టి మీకు చాలా తక్కువ టైంలో, ఇప్పుడున్నటువంటి సమయాభావం వల్ల సమయం చాలా తక్కువగా ఉంది. ఈ సమయంలో మీకైతే ఇవి చాలా ఉపయోగపడుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ కనుక మనం చూసినట్లయితే ఎలాంటి బిట్స్ మనం ప్రాక్టీస్ చేయొచ్చు సార్ అంటారు. కాబట్టి ఆ యొక్క బిట్స్ ఒక్కసారి మీరు చూడండి. ఈ యొక్క సర్వేలు, ప్రభుత్వ పథకాలు, పాలసీలకు సంబంధించిన ఖచ్చితంగా కొన్ని ప్రశ్నలు అయితే ప్రతి ఎగ్జామ్లోనూ ఉంటాయని మనందరికీ తెలుసు యాజ్ ఏ కాంపిటీటర్గా. చూడండి ఇక్కడ P4 సర్వేని విస్తరించము. మన గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఈ యొక్క సర్వే కోసం మన ఇంటికి ఖచ్చితంగా వచ్చి ఉంటారు. ఏదో గవర్నమెంట్ వాళ్ళు సర్వే చేస్తున్నారు అన్నట్టుగా ఎవరో చెప్పుంటారు, వెళ్ళిపోయి ఉంటారు. కానీ దీనికి సంబంధించిన ప్రశ్నలు అయితే మీకు రావడానికి అవకాశం ఉంటుంది. చూడండి ఇక్కడ చూడండి P4 సర్వేని విస్తరించము అన్నారు. సింపుల్ క్వశ్చన్, కానీ ఇక్కడ ఉన్న ఆప్షన్స్లో కానీ చూస్తే ఖచ్చితంగా మీరు కన్ఫ్యూజ్ అవుతారండి. ఇక్కడ ఆప్షన్స్ చూడండి, నేను కరెక్ట్గా మీకు ఆన్సర్ చెప్తాను. ఇదిగోండి, పబ్లిక్, ప్రైవేటు, పీపుల్, పార్టిసిపేషన్. ఇది పర్ఫెక్ట్ P4 survey యొక్క అబ్రివేషన్, విస్తరించము. ఇవి కూడా చదివారంటే మీరు ఖచ్చితంగా కన్ఫ్యూజ్ అవుతారు. మీకు తెలుసు డిఎస్సిలో ప్రతి హాఫ్ మార్కు లక్షలాది మందిని క్రాస్ చేయడానికి మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ బుక్లో ఇలాంటి క్వశ్చన్స్ చాలా ఉన్నాయండి. అవి మీకు ఒక్కసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి.
పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం P4 కార్యక్రమాన్ని మొదటగా ఎక్కడ ప్రారంభించారు? P4 survey అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. మన హానరబుల్ సీఎం గారు కూడా దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. అలాంటి ఈ యొక్క P4 సర్వేని ఎక్కడ ప్రారంభించారు అని అడగటంలో తప్పులేదండి, ఇది కరెక్ట్గా వచ్చే ప్రశ్నే. చూడండి, ఇక్కడ విశాఖపట్నం, వెలగపూడి, తిరుపతి, కర్నూలు అన్నారు. రైట్ ఆన్సర్ is Velagapudi అండి. వెలగపూడి గుర్తుపెట్టుకోండి. అలాగే కొన్ని ప్రశ్నలు మనం ఒక్కసారి చూద్దాం, మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ P4 survey యొక్క ప్రధాన ప్రయోజనము ఏంటి? P4 చేస్తున్నారు, దాని యొక్క ప్రధాన ప్రయోజనం ఏంటి, ప్రాముఖ్యత ఏంటంటే ప్రభుత్వ నిధులతో పేదరికాన్ని నిర్మూలించడం కాదు, NGO సహాయంతో పేదరికాన్ని నిర్మూలించడం కాదు, NRI సహాయంతో పేదరికాన్ని నిర్మూలించడం కాదు, ప్రభుత్వ మరియు ప్రైవేటు ప్రజల భాగస్వామ్యంతో పేదరికాన్ని నిర్మూలించడం. అందరి యొక్క సహకారంతో ప్రభుత్వం ఉంటుంది, ప్రైవేటు ఉంటుంది, ప్రజల సహకారంతో ఈ యొక్క P4 survey ద్వారా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని పేదరికాన్ని నిర్మూలించడానికి ఉపయోగపడుతుంది. This is the right answer. చూస్తానికి మనకి ఈజీగానే ఉంటాయి. ఇక్కడ ఆన్సర్స్ పెట్టేటప్పుడు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటాయి. ప్రతి కన్ఫ్యూజ్ వల్ల ఒక హాఫ్ మార్క్ కనుక పోయిందంటే జీవితంలో మనకు వచ్చినటువంటి అవకాశాన్ని చేజేతల మనం పోగొట్టుకున్నట్లే. ఇక్కడ చూడండి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏ రోజున జయంతి రోజుని పబ్లిక్ హాలిడేగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది? జనవరి 14, ఏప్రిల్ 14 అందరికీ తెలుసు ఇది. కాకపోతే ఏంటంటే ఇది ఈ మధ్యనే చేశారు కాబట్టి ఇది వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ చూడండి, మద్యం అక్రమాలపై భారీ జరిమానాను విధిస్తూ ఏపీ ప్రభుత్వం నూతన ఎక్సైజ్ చట్టం తెచ్చిందండి. ఏపీ ప్రభుత్వం నూతన ఎక్సైజ్ చట్టం తెచ్చింది. ఆ చట్టంలో దేని ప్రకారము వీరికి జరిమానా విధిస్తున్నారు? ఎంఆర్పి రేట్లు గనక మించి ఎక్కువ గనక మద్యాన్ని గనక అమ్మితే నూతన ఎక్సైజీ పాలసీ ప్రకారం వారికి జరిమానా విధిస్తారు. ఆ యొక్క చట్టము నెంబర్ ఎంత అని అడుగుతున్నాడు. 47(1), 57(1), 67/1, అలాగే 77/1. ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చేసరికి 47/1 ప్రకారము ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువగా అమ్మితే వారికి జరిమానా విధించడం అనేది జరుగుతుంది. అంటే ఇవన్నీ రీసెంట్ అప్డేట్స్ కాబట్టి ఖచ్చితంగా అడిగే అవకాశం ఉంది. సరే, ఈ యొక్క నూతన ఎక్సైజ్ పాలసీ ప్రకారము ఎంఆర్పి రేటు కంటే ఎక్కువ ధరకు మద్యం విక్రయిస్తే ఎన్ని లక్షల జరిమానా విధిస్తారు? 5 లక్షల, 6 లక్షల, 7 లక్షల, 8 లక్షలు అంటే 5 లక్షలండి. 47/1 ప్రకారము ఎవరైతే నూతన ఎక్సైజ్ చట్టం ప్రకారం ఎవరైతే ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ గనక మద్యాన్ని అమ్మితే ఇక్కడ 5 లక్షల వరకు జరిమానా విధించడానికి అవకాశం అయితే ఉంది.
ఇక చూడండి, ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఇప్పటి వరకు ఎన్ని లక్షల మందికి సిలిండరు అందుకున్నారు? ఇప్పటి వరకు అంటే ఈ రోజు ఇన్ఫర్మేషన్ వరకు ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ ఎన్ని లక్షల మంది అందుకున్నారు? 98 lakhs, 97 lakhs, 95 lakhs, 94 lakhs. ఏదండి రైట్ ఆన్సర్? 98 lakhs ఇప్పటి వరకు ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ అనేవి అందుకున్నారు. ఇక నెక్స్ట్ కానీ చూసినట్టయితే ఇటీవల ఏపీ ప్రభుత్వం ఆస్తి పన్నుల్లో ఎంత శాతం వడ్డీ రాయితీ ప్రకటించింది? ఏపీ మున్సిపల్ శాఖ అండి. ఏపీ మున్సిపల్ శాఖ వారు పన్నుల్లో ఎంత శాతం వడ్డీ రాయితీని ప్రకటించింది? 50%, 25%, 75%, 100%? అంటే 50% అండి. ఇది లేటెస్ట్ అప్డేట్స్. నెక్స్ట్, ఏఐ సాంకేతికతో రూపొందించిన పురమిత్ర యాప్ ఖచ్చితంగా అడుగుతారండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా తయారు చేసినటువంటి పురమిత్ర యాప్ ఎటువంటి ఫిర్యాదులను యాప్ ద్వారా అందించవచ్చును? ఏ నీటి సరఫరా, 2 టౌన్ ప్లానింగ్, 3 ఆస్తి పన్ను, 4 ఆల్ పైవన్యూ. D is the right answer అండి. ఆల్ అండి, all is the right answer. Puramitra app అనేది ఉంది అని తెలుసుకోండి, దాని ద్వారా ఇంకా ప్రయోజనాలు ఉన్నాయి. ఇదొకటే, ఈ మూడే కాదండి, ఇంకా మీకోసమైతే ఈ బుక్లో ఇవన్నీ మీకు అందుబాటులోకి వస్తాయండి. ప్రతి హాఫ్ మార్కు కొన్ని వేల మందిని క్రాస్ చేయడానికి మీకు ఉపయోగపడుతుంది. చూడండి, పురమిత్ర యాప్ ఎటువంటి పర్యాలను అందించవచ్చు? ఇందాక మనం చూసాం, ఇక్కడ ఇంజనీరింగ్, పురపాలక, వీధి దీపాలు, అలాగే ప్రజారోగ్యం, పరిశుభ్రత, డి, ఇవన్నీ మళ్ళీ ఆలేనండి. D is the right answer. ఇన్ని పురమిత్ర యాప్ ద్వారా ప్రయోజనాలు అనేవి ఉన్నవి కాబట్టి ఈ యాప్ ద్వారా ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దీని మీద ఫోకస్ చేసి ప్రశ్న అడిగే అవకాశం ఉంది. ఇక స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ఉద్యమం యొక్క ముఖ్య లక్షణం ఏంది? రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీలో ఎక్కువ శ్రద్ధతో చేస్తున్న ప్రోగ్రాం ఏంటంటే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. దీని యొక్క ముఖ్య లక్షణం, ముఖ్య ఉద్దేశం ఏంటంటే పర్యావరణాన్ని కాపాడడం, జంతువులను కాపాడడం, గోవులను కాపాడడం, పక్షులను కాపాడటం. రైట్ ఆన్సర్ is the పర్యావరణాన్ని కాపాడటం is the right answer. కాబట్టి ఈ యొక్క స్కీమ్స్ పాలసీల వల్ల ముఖ్యోద్దేశం ఏంటనేసి అడిగే అవకాశం అయితే ఉందండి. జాగ్రత్తగా మీరు ఇవి గనక చదువుకున్నట్లయితే టైం కూడా మీకు తక్కువ టైంలో ఇవన్నీ మీకు అందుబాటులోకి వస్తున్నాయి. మహిళలు మరియు పిల్లల భద్రత కోసం స్థాపించబడిన హెల్ప్ లైన్ నెంబరు ఏది? హెల్ప్ లైన్ నెంబర్ ఏదంటే 112 right answer, 181 right answer, 1930 right answer, 1098 right answer. అంటే ఇక్కడ పైవన్నీ all is the right answer. కాబట్టి ఇవన్నీ ఎవరి కోసం రూపొందించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్స్ అంటే, హెల్ప్ లైన్ నెంబర్స్ అంటే మహిళలు మరి పిల్లల భద్రత కోసం 112, 181, 1930, 1098 అనమాట. ఇవి మీకోసం కొన్ని ప్రశ్నలు అయితే మన JAYADEV ACADEMY అందిస్తుందండి. ఇలా మన వాల్యూమ్ 1 బుక్లో ఇవన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఎవరైతే ఈ బుక్స్ కావాలనుకున్నారో ఇమ్మీడియట్గా అడ్వాన్స్గా మీరు 299 రూపీస్ పే చేసుకోండి. 299 రూపీస్ ఈ బుక్ కావాలి, ప్లస్ 50 రూపీస్ పోస్టల్ ఛార్జ్. కాబట్టి ఈ బుక్ అయితే మీకు అందుబాటులో వస్తుంది. లేదు సార్ మాకు ఇమ్మీడియట్గా ఆ యొక్క ప్రశ్నలు కావాలి చదువుకోవాలనుకుంటే 199 యాప్ డౌన్లోడ్ చేసుకోండి. JAYADEV ACADEMY యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇదిగోండి JAYADEV ACADEMY యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇంతకుముందే చెప్పాను, 199 రూపీస్ కట్టుకుని ఇమ్మీడియట్గా ఆ యొక్క ప్రశ్నలు అయితే రావడం జరుగుతుంది. ఆ యొక్క క్వశ్చన్స్ ఆన్సర్స్ మీకు అందుబాటులో ఉంటాయి. హ్యాపీగా చదువుకోవచ్చు. తక్కువ టైంలో సిలబస్ని కంప్లీట్ చేసుకొని వేరే దానికి మీరు ఫోకస్ చేసుకోవచ్చు అనమాట. ఇక నెక్స్ట్గా చూసినట్టయితే ఇదిగోండి గ్రామ వార్డు సచివాలయం సంబంధించినటువంటి అన్ని బుక్స్ మెటీరియల్ మనకి అందుబాటులో ఉందండి. అలాగే ఆన్లైన్ క్లాసెస్ కూడా మీకు అందుబాటులో ఉందండి. క్రొత్త వారికి మరొకసారి నేను మనవి చేస్తానండి. ఇక్కడ 5000 రూపాయల కోర్సు వచ్చేసరికి కేవలం మనకి 999కే. ఇవి ఇదిగోండి ఇక్కడ 5000 రూపాయలు ఉంది. డిజిటల్ వచ్చేసరికి 5000, యాక్చువల్గా ఇప్పుడైతే 1999, ఎందుకంటే స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాము. ఇక్కడ కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్ 1999, మా యాక్చువల్గా ఒకసారి 5000 అండి. అలాగే ఏపీ విలేజ్ సర్వేర్ కూడా 1999. ఇవన్నీ 150 మార్క్స్కి అయితే మన యాప్లో మన క్లాసెస్ అందుబాటులో ఉన్నాయండి. ఇవి 1 ఇయర్ వ్యాలిడిటీతో మీకు అందుబాటులో ఉన్నవండి. ఇవ్వండి జూనియర్ లైన్మెన్, అలాగే ఇవ్వండి బుక్స్ కూడా మీకు అవైలబిలిటీలో ఉన్నవండి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే గ్రామ వార్డు సచివాలయాన్ని ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఏంటంటే గ్రామ వార్డు సచివాలయం ఎప్పుడు ప్రారంభించారు అప్పటి నుంచి ప్రశ్నలు అయితే ఉంటాయి. అంటే old government schemes, new government schemes, దానికి సంబంధించిన గ్రామ వార్డు సచివాలయ స్థాపన లక్ష్యాలు, వాటి యొక్క ముఖ్య ఉద్దేశాలు కూడా పాత బుక్లోను కొంతమేర ఉంటాయి, కొత్త బుక్లోనూ ఉంటాయి. కాబట్టి రెండు మెటీరియల్ మీరు తీసుకుంటే మీకు ఎంతో ఉపయోగం ఉంటుంది. అలాగే ఆన్లైన్ క్లాసెస్ చాలా తక్కువలో మీకైతే అందుబాటులో ఉన్నాయండి. హ్యాపీగా జాయిన్ అయిపోవచ్చు. మీ ప్రిపరేషన్ కొనసాగించండి. మరొకసారి మీకు చెప్పేది ఏంటంటే మన రాష్ట్రంలో లక్షలాది మంది యాస్పిరెంట్స్ ప్రిపేర్ అవుతున్నారని మీరు రాసే ప్రతి ఎగ్జామ్కి ఈ యొక్క బిట్స్ అనేవి ఉపయోగపడతాయి. కాబట్టి హ్యాపీగా మీరు ఆన్లైన్లో బుక్స్ ఆర్డర్ చేసుకోండి, లేకపోతే మన యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లోనైనా మీరు జాయిన్ అవుతారని మరొకసారి మిమ్మల్ని మీకు మనవి చేస్తూ ఇప్పటివరకు మన వీడియోని వీక్షించినందుకు JAYADEV ACADEMY తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you అన్నాడు.